హాయ్ అండి, welcome back to our channel Santoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే క్రిస్పీ ఈ బెండకాయ ఫ్రై. బెండకాయలు కొంచెం ముదురున్నాయని పాడేస్తున్నారు, పాడేయకుండా ఇలా ఫ్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పైగా బెండకాయలు తినలేని పిల్లలకైతే పకోడీల్లాగా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. బెండకాయలను బాగా క్లీన్ చేసేసుకుని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వాటిలోకి 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ వరిపిండిని వేసుకుని, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, అర స్పూను గరం మసాలా, కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ ఫ్రై చేసేసుకుని ప్లేట్లో వేసేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఈ ఫ్రై అయితే 2 డేస్ 3 డేస్ పాడవకుండా చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటుంది. ఈ ఫ్రై అయితే రసంలోకి, సాంబార్లోకి ఈ సైడ్ డిష్గా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.